ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ.
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ గురు పౌర్ణిమ సందర్భంగా సాయినాథునికి సంబంధించిన ఒక అద్భుతమైన సంఘటన విని సాయి కృపకు పాత్రమవుదాం. రామచంద్ర ఆత్మారాం తర్కడ్ కుమారుడు జ్యోతీంద్ర. ఇతడు గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చి బాబాను దర్శించుకున్నాడు. ద్వారకామాయిలో ఉన్న సాయిబాబా జ్యోతీంద్రుని పిలిచి, నన్ను జనం తొక్కుతున్నారు, నా ఎముకలు విరిగిపోతున్నాయి, నువ్వు వెంటనే బయటికి వెళ్ళు, నన్ను రక్షించు అన్నారు. జ్యోతీంద్రకు ఏమీ అర్థం కాలేదు. సాయిబాబాను పరిశీలనగా చూశాడు. ఆయన సుఖంగానే ఉన్నారు. అంతలో సాయి మరోసారి నన్ను రక్షించు అని అతనితో పలికారు. జ్యోతీంద్ర కంగారుగా జనాలను తోసుకుంటూ ద్వారకామాయి బయటకు వచ్చాడు. అక్కడ ఏమీ కనిపించలేదు. క్రింద చూశాడు. అక్కడ సాయిబాబా చిన్న ఫోటో ఒకటి నేలపై పడి ఉంది. ఆ ఫోటోను చూడని భక్తులు దాని మీద నుంచే నడుస్తున్నారు. సాయి, నాకు నా ఫోటోకు భేదం లేదు అని బాబా చెప్పిన మాటలు జ్యోతీంద్రకు అర్థమైంది. వెంటనే సాయిబాబా ఫోటోను చేతుల్లోకి తీసుకొని కళ్లకు అద్దుకొని సాయిబాబా వద్దకు వచ్చాడు. అప్పుడు సాయిబాబా జ్యోతీంద్రతో, దీనిని నీ వద్దనే ఉంచుకో, నీకు మేలు కలుగుతుంది అన్నారు. ఆ ఫోటో జ్యోతీంద్ర వంశస్థుల వద్దనే ఇప్పటికీ పూజలు అందుకుంటుంది.
ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం. ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం. ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం.
ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం. ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం. ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం. ఓం శ్రీ సాయినాథాయ చరణం శరణం. ఓం శ్రీ సాయినాథ.